Welcome to Kanigiri Teachers Academy. మరి రాబోయేటువంటి DSCకి సంబంధించి ఈరోజు ఈనాడు వార్తాపత్రికలు వచ్చినటువంటి అప్డేట్ న్యూస్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు రావడం అనేటువంటిది జరిగింది. మరి ప్రస్తుతము ANDHRAPRADESH లో ఉండేటువంటి పాఠశాలలన్నీ కూడా కేవలం ఆంగ్ల మాధ్యమంలో నడిచేటువంటి పాఠశాలలు. అంటే ప్రాంతీయ భాష ఉన్నటువంటి ప్రాంతీయ రాష్ట్రం అయినప్పటికీ కూడా మరి మన ANDHRAPRADESH లో తెలుగు మీడియం పాఠశాలలు అనేటువంటివి లేవు. ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలి. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బోధన చేయాలి. ఇది ఇప్పుడు ఉన్నటువంటి మనకు అందరికీ తెలిసినటువంటి అంశం. కాబట్టి ఎంపిక చేయబడేటువంటి ఉపాధ్యాయులకు కూడా ఇంగ్లీష్లో ప్రావీణ్యత, తగిన ప్రావీణ్యత ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఏ విధంగా అయితే మనం ఏపీ మెగా DSC 2025లో ముఖ్యంగా కొన్ని మోడల్ స్కూల్స్, అలాగే గురుకులాలు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్, అలాగే ప్రిన్సిపల్స్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి ELPT అనే ఎగ్జామ్ జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది జరిగింది. అంటే అలాగే భవిష్యత్తులో జరపబోయేటువంటి DSC అంటే మిగతా SGT స్కూల్ అసిస్టెంట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఇంగ్లీష్ యొక్క ప్రొఫిషియన్సీని పరీక్షించేటువంటి ఒక ఎగ్జామ్ను నిర్వహించాలి అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేటువంటి అంశాన్ని ఈరోజు మనం ప్రముఖంగా ఈనాడు దినపత్రికలో చూడడం అనేటువంటిది జరిగింది. మరి ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు, మరి దానికి సంబంధించిన అంశాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మీ ముందుకు మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. దాంతోపాటు మరొకటి ఏంటంటే CPT, computer proficiency test. ముఖ్యంగా మనకి కరోనా ముందు కరోనా తర్వాత అనుకున్నట్టు టెక్నాలజీ పరంగా కానీ మనం మాట్లాడినట్లయితే కరోనా తర్వాత ముఖ్యంగా విద్యకు సంబంధించినటువంటి టెక్నాలజీ అనేటువంటిది చాలా మార్పులు అనేటువంటివి వచ్చింది. ఈరోజు ప్రతి అభ్యర్థి లేదా టీచర్ చేతిలో ఉండేటువంటి మొబైల్లోనే తనకు సంబంధించినటువంటి లెసన్స్ని, కంటెంట్ని మొత్తాన్ని చూసుకోవడానికి అవకాశం ఉండేటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. దాన్ని బేస్ చేసుకుని మన పాఠశాలలో గతంలో ప్రతి విద్యార్థి 8వ తరగతి చదివేటువంటి ప్రతి విద్యార్థికి కూడా ట్యాబ్లు కూడా ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేయడం అనేటువంటిది జరిగింది. సాధారణంగా ఏంటంటే మనం APPSCకి సంబంధించి గ్రూప్ 2లో CPT exam అనేది ఒకటి ఉంటుంది, ప్రాక్టికల్ ఎగ్జామ్, అది కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది. ఇక్కడ ELPT English language proficiency test అనేటువంటిది ఒక రిటన్ టెస్ట్ అయితే, CPT computer proficiency test అనేటువంటిది ఒక ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేటువంటిది. ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 2లో గ్రూప్ 2లో ఎంపికైనటువంటి వాళ్ళకి ఆ యొక్క CPT టెస్ట్ను కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ELPT English language proficiency test కానీ, కంప్యూటర్కి సంబంధించినటువంటి CPT computer proficiency test కానీ, ఇవి రెండు కేవలం ఎలిజిబిలిటీ టెస్టులు మాత్రమే తప్ప వీటిలో వచ్చినటువంటి మార్కులు అనేటువంటివి మీ ఉద్యోగాన్ని ప్రభావితము చేయవు. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి కంప్యూటర్ ఎందుకు అంటే ఇప్పుడు మరి మనం చూస్తున్నాం ప్రతి పాఠశాలలో కూడా డిజిటల్ లెసన్ ప్లాన్లు అని చెప్పేసి అంటున్నాం, డిజిటల్ బోర్డ్స్ అంటున్నాం, డిజిటల్ కంటెంట్ అని చెప్పేసి అంటున్నాం. అలాగే పరిపాలనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మనం ఈ యొక్క ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి మిగతా డిపార్ట్మెంట్స్ లాగానే అలాగే TEACHERS ప్రొఫెషన్లో ఉండేటువంటి ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఖచ్చితంగా కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉందని ఈరోజు మనం ఈనాడు దినపత్రికలు చూస్తాం. మొదట ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి విషయాన్ని మీకు ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు ఆల్రెడీ ఉదయమే, కాబట్టి దానికి సంబంధించి కొన్ని ప్రాథమిక విషయాలను మీతో చర్చించడానికి మీ ముందుకు రావడం అనేటువంటి జరిగింది. సరే, న్యూస్ పేపర్లు ఏమొచ్చిందనే చూద్దాం. DSCలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, DSCలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, అలాగే కంప్యూటర్ నాలెడ్జి పరీక్షలని క్వశ్చన్ మార్క్ వేశాడు. ఈనాడు అమరావతి, రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమమే అమలవుతున్నందున ఇక నుంచి నిర్వహించే DSCలో ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్షతో పాటు ELPT ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్షతో పాటు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు కూడా నిర్వహించాలి. CPT computer proficiency టెస్ట్ను కూడా నిర్వహించాలి. లేదా అక్కడ దాని ప్రకారంగా చూస్తే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అన్నప్పుడు BCK అని చెప్పేసి చెప్పొచ్చు, BCK. కాబట్టి జనరల్గా దాన్ని CPT computer proficiency test అని చెప్పేసి అనొచ్చు. పాఠశాల విద్యాశాఖ యోచిస్తుందంటే ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేయడానికి అవకాశమే ఉంది. పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ల ఏర్పాటు, పాఠశాల స్థాయిలో పిల్లలకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అందించేందుకు టీచర్ల ఎంపికలో ఈ పరీక్ష నిర్వహించాలని భావిస్తుంది. దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమం అమలు చేస్తున్నందున టీచర్ల ఎంపికలో ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్ష నిర్వహించాలని ఇటీవల న్యాయస్థానంలో ఫిల్ సైతం దాఖలైంది. ఇప్పటి వరకు కేవలం trained graduate TGT, post graduate PGT, principal పోస్టులకు మాత్రమే ఆంగ్ల భాష ప్రావీణ్య పరీక్ష అనేటువంటిది నిర్వహించడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ యొక్క ELPT English language proficiency test గురించి మొదట మనము మాట్లాడుకుందాం. ELPT English language proficiency test, English language proficiency test.
Proficiency test, English language proficiency test, ELPT, English language proficiency test. దీని గురించి అభ్యర్థులు మీరేం పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే DSC రాసేటువంటి ప్రతి అభ్యర్థి కూడా దానికంటే ముందు TET లో అర్హత సాధించాలి. మరి TET లో 30 మార్కులకి, అది సెకండ్ గ్రేడ్ వాళ్ళైనా సరే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా సరే, ఖచ్చితంగా TET లో 30 మార్కులకు ఇంగ్లీష్ ఉంటుంది. ఆ 30 మార్కులకు సంబంధించి నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి మీరు ఏదైతే TET కోసం ఇంగ్లీష్ని ప్రిపేర్ అవుతారో అదే నాలెడ్జ్ని కొంత పెంచుకోగలిగితే, మరికొంత హయ్యర్ లెవెల్లో కానీ దాన్ని అవగాహన చేసుకోగలిగితే ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటి దాన్ని మీరు అర్హత సాధించవచ్చు. కాబట్టి మొదట ఫస్ట్ మీరు రాబోయేటువంటి DSC గురించి మీరు ఆలోచన చేయొద్దు. ఇప్పుడు మీరు ఏదైతే TET కి ప్రిపేర్ అవుతారు కదా, TET లో ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉంటుంది కదా, అది ఎవరైనా సరే, హిందీ PANDITS అయినా, తెలుగు PANDITS అయినా, సెకండ్ గ్రేడ్ వాళ్ళైనా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా, ఎవరైనా సరే ఖచ్చితంగా TET కి ఇంగ్లీష్ ప్రిపేర్ అవ్వాలి కదా. అదే నాలెడ్జితో మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో అర్హత సాధించవచ్చు. దానికోసం మీరు ప్రత్యేకంగా ఆందోళన చెందవలసినటువంటి అవసరము లేదు. అది TET తర్వాత DSC రాసేటప్పుడు ఉంటుంది కానీ ఇప్పుడు అనేది ఉండదు. అయితే దానికి సంబంధించినటువంటి సిలబస్ దాని జోలికి నేను వెళ్ళను, కానీ జస్ట్ ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ను ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు, ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తే అర్హత సాధించినట్లు అనేటువంటి విషయాన్ని నేను చేస్తాను. ఇక్కడ ELPT అనేటువంటిది రిటర్న్ టెస్ట్ అమ్మ, రిటర్న్ టెస్ట్ ఇది. మీరు TET ఏ రకంగా రాస్తారో, TRT ఏ రకంగా రాస్తారో, ఇది రిటర్న్ టెస్టు. ఇది objective type test, MCQ, written test MCQ. ఇది రిటర్న్ రాతపూర్వకమైన పరీక్ష. ఇప్పుడు మీరు TET ఎలా రాస్తారో, తర్వాత DSC సబ్జెక్టులు ఎలా రాస్తారో, ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఒక written test, objective type test, అంటే MCQ, multiple choice క్వశ్చన్స్తో ఉండేటువంటిది అనమాట. మరి ఈ యొక్క రిటర్న్ టెస్ట్ని మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని మార్కుల కంటే 100 మార్కులకి నిర్వహిస్తారమ్మ. 100 మార్కులు కంటే 100 ప్రశ్నలు ఇస్తారు, 100 మార్కులకి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని ఎన్ని మార్కులకు నిర్వహిస్తారంటే 100 మార్కులకి నిర్వహిస్తారు. ఇప్పుడు మీరు TET కి ఏదైతే మీరు ఇంగ్లీష్ 30 మార్కులకు నేర్చుకుంటారో అదే సిలబస్ని బేస్ అయ్యి కొన్ని ఏదో చాలా ఒక 10-20% కొత్త అంశాలు ఉంటాయి. అదే నాలెడ్జ్ని బేస్ చేసుకుని మీరు అక్కడ 100 ప్రశ్నలకి 100 మార్కులకి 100 ప్రశ్నల ఎగ్జామ్ రాయడం అనేటువంటిది జరుగుతుంది. మ్యాక్సిమం మార్క్స్ 100 మార్క్స్. మరి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటి?
ఈ 100 మార్కులకి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అయినట్లు? Qualifying marks, qualifying marks. ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుందమ్మా. ముఖ్యంగా ఓసీ అభ్యర్థులకు కానీ, అంటే జనరల్ అభ్యర్థులు కానీ, బీసీ అభ్యర్థులు కానీ, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానీ వీరికి ఎన్ని మార్కులు రావాలంటే 60 మార్కులు రావాలి. 100 మార్కులకి 60 మార్కులు వస్తే అర్హత సాధించిన వాళ్ళు అవుతారు. అంటే ఇది ఎలా నిర్వహిస్తారంటే, రేపు SGT అభ్యర్థి ఉన్నాడు అనుకోండి, ఆ SGT రాసే అభ్యర్థికి 2 పరీక్షలు ఉంటాయి. ఒకటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఏదైతే 80 మార్కులకు ఉంటుందో మనకి DSC 80 మార్కులకు ఉంటుంది. ఇక్కడ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ పేపర్ మాత్రమే వాల్యుయేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కానీ క్వాలిఫై కాకపోయినట్లయితే ఉద్యోగాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. అంటే అక్కడ మీకు 80కి 75 మార్కులు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కానీ మీరు క్వాలిఫై అవ్వకపోతే అక్కడ ఉద్యోగం సాధించడం అనేది జరుగుతుంది. అలా అందులో అర్హత, అందులో ఉద్యోగం సాధించాలంటే ఇది కనీస అర్హత అన్నమాట. అందువల్ల ఇది కీలకము అవుతుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వీరికి ఎన్ని మార్కులు రావాలంటే 50 మార్కులు రావాలి. ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలంటే 50 మార్కులు రావాలి. కాబట్టి ఈ యొక్క ఈ మొత్తం కూడా దేని బేస్ అయి ఉంటుందంటే ఇంగ్లీష్ గ్రామర్ని బేస్ అయి ఉంటుందమ్మ. ఇంగ్లీష్ గ్రామర్ను బేస్ అయి ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా ఆందోళన చెందవద్దు ఈ పరీక్ష ఎలా క్వాలిఫై అవ్వాలని. TET కి మీరు ఏదైతే ఇంగ్లీష్ నేర్చుకుంటారో అదే ఇంగ్లీష్ నాలెడ్జ్తో ఆ తర్వాత జరగబోయేటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో మీరు అర్హత సాధించవచ్చు. ఇది కేవలం ఎలిజిబిలిటీ టెస్టే కానీ ఇందులో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం రావడం, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం కోల్పోవడం అనేది ఉండదు. కాకపోతే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా రావాలి. అంటే ఒక ఓసీ అభ్యర్థి, అలాగే బీసీ అభ్యర్థి, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి భవిష్యత్తులో SGT ఉద్యోగానికి ఎంపిక కావాలన్నా, స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ఎంపిక కావాలన్నా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో 100కి 60 మార్కులు సాధిస్తేనే ఇప్పుడు అంటే DSC కి TET ఎలా ఎలిజిబిలిటో అలాగే DSC లో ఫైనల్లో దానికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని. సరే, ఇది ఒక ఆలోచన మాత్రం అంటున్నారు కాబట్టి అది ప్రభుత్వం పూర్తిగా ప్రకటించిన తర్వాత మరలా సిలబస్లు వాటి గురించి మనము మాట్లాడుకుందాం. దాని గురించి అయితే ఇప్పుడు మీరు TET ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి TET గురించి ఆలోచించండి. TET లో ఇంగ్లీష్ ఉంది కాబట్టి దాన్ని బాగా నేర్చుకోండి. అదే మీకు DSC లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి హెల్ప్ అవుతుందన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి ELPT. ఇక తర్వాత మరొకటి ఏంటి, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు అని చెప్పేసి అంటున్నారు. ఆ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలకు సంబంధించింది ఏంటనేటువంటిది చూద్దాం.
కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఇక్కడ ఏమంటున్నారు? కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష అంటున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్ష సాధారణంగా దీన్ని కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటారు. దీన్ని సాధారణంగా CPT computer proficiency test. సాధారణంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి SSC కానీ లేదా బ్యాంకింగ్ కానీ కొన్ని RAILWAY ఎగ్జామ్స్లో కానీ ఈ యొక్క CPT exam అనేటువంటిది ఉంటుంది. అలాగే APPSC కి సంబంధించి గ్రూప్ 2లో కూడా ఈ యొక్క కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంది. ఇది వచ్చేసి రిటన్ టెస్ట్ కదమ్మా, ఇది వచ్చేసి ఏంటంటే ప్రాక్టికల్ ఎగ్జామ్, కంప్యూటర్తో వ్యవహరించవలసి ఉంటుంది. ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటుంది ఇది. మనకిప్పుడు TET లో చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగిలో కూడా ICT ఉంది. కాకపోతే ఆ ICT అనేది కూడా కంప్యూటర్ నాలెడ్జ్ అది. కాకపోతే మనకు అక్కడ ఆ కంప్యూటర్ నాలెడ్జ్ని రిటర్న్ రూపం, రాత పరీక్ష రూపంలో మనల్ని పరీక్షిస్తారు. ఇప్పుడు ఐసీటీకి మీరు ఏదైతే చదువుతున్నారో ఆ నాలెడ్జ్ని మొత్తాన్ని కూడా మిమ్మల్ని ముఖ్యంగా అక్కడ ఐసీటీలో మీరు మైక్రోసాఫ్ట్కు సంబంధించినటువంటి వర్డ్, తర్వాత పెయింటు, టేబుల్ ఫార్మ్స్, ఇవన్నీ డాక్యుమెంట్స్ ఇవన్నీ చదువుతారు. అవన్నీ కూడా మీరు కంప్యూటర్లో ప్రత్యక్షంగా చేసి చూపించాలి. ఇది ప్రాక్టికల్ ఎగ్జామ్. ప్రాక్టికల్ ఎగ్జామ్ అంటే స్కిల్ టెస్ట్ ఒక రకంగా చెప్పాలంటే. ఇక్కడ ప్రాక్టికల్ ఎగ్జామ్ అంటే స్కిల్ టెస్ట్, ఇది స్కిల్ టెస్ట్, పెర్ఫార్మెన్స్ టెస్ట్ అని కూడా అనొచ్చు. ఈ యొక్క ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేటువంటిది ఇది ఎన్ని మార్కులకు జరుగుతుంది, దీని డ్యూరేషన్ ఏంటంటే దీని యొక్క maximum marks English proficiency, English language proficiency test వల్లనే దీని యొక్క మ్యాక్సిమం మార్క్స్ ఏంటంటే 100 మార్కులమ్మ, 100 మార్కులు. దీని టైం డ్యూరేషన్ ఎంతంటే 60 మినిట్స్. 60 మినిట్స్ అంటే 1 అవర్. 1 అవర్ టైం ఇస్తారు. ఆ 1 అవర్ టైంలో వాళ్ళు చెప్పినటువంటి ఆ టేబుల్ ఫార్మెట్ అవన్నీ కూడా చేయాలి. దానికి మార్కులు ఏంటంటే 100 మార్క్స్. కాబట్టి CPT computer proficiency test అనేటువంటిది 100 మార్కులకు నిర్వహిస్తారు. టైం ఎంతంటే 1 అవర్. 1 అవరు టైం ఇస్తారు. ఈ 1 అవర్ టైంలో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చేయాలి. మరి దీనికి క్వాలిఫైయింగ్, ఈ 100 మార్కులకు సంబంధించి క్వాలిఫైయింగ్ మార్క్స్ Qualifying marks, minimum qualifying marks ఏంటంటే ఓసీ అభ్యర్థులకి 40 మార్కులు రావాలి. అలాగే బీసీ అభ్యర్థులకు 35 మార్కులు రావాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు 30 మార్కులు రావాలి. ఇది minimum qualifying marks. Minimum qualifying అంటే కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్, అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఇది ఒక ప్రాక్టికల్ ఎగ్జామ్. ఇది ఎన్ని మార్కులకు నిర్వహిస్తారంటే 100 మార్కులకి నిర్వహిస్తారు. టైం పీరియడ్ వచ్చేసి 1 అవర్. ఆ 100 మార్కులకు సంబంధించినటువంటి ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్లో ఓసీ అభ్యర్థులకు 40 మార్కులు రావాలి, బీసీ అభ్యర్థులకు 35 మార్కులు రావాలి, అలాగే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు కూడా 30 మార్కులు రావాలి. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ ప్రకారం డిఈడి కావచ్చు లేదా బీఈడి కావచ్చు, ప్రతి అభ్యర్థి కూడా కాలేజీలో కంప్యూటర్కి సంబంధించిన ఒక పేపరే ఉంది. అక్కడ మీరు ప్రాక్టికల్ కూడా కంప్యూటర్స్ మీద చేస్తారు. అదే నాలెడ్జ్ని మిమ్మల్ని మరొక్కసారి ఇక్కడ పరీక్షించడం చేస్తారు తప్ప దానికి సంబంధించి ఏదో మీకు తెలియని అంశాలు ఏవి కూడా ఉండవు. ఆల్రెడీ మనం డిఈడి లేదా బీఈడి కాలేజీలో మీరు ఆ కోర్సు చదివేటప్పుడు కంప్యూటర్కి సంబంధించిన ఒక పేపర్ కూడా మీకు సిలబస్లో, కరికులంలో ఒక పేపర్ ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రాక్టికల్ ఎగ్జామ్ కూడా మీకు ఉంటుంది. అలాంటి ప్రాక్టికల్ ఎగ్జామే DSC టైంలో మరలా మీకు ఒకటి వాళ్ళు కానీ దాని ఆ ప్రపోజల్ కానీ ఒకే చేసినట్లయితే మీకు DSC టైంలో అది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ELPT English language proficiency test కానీ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కానీ ఇవి రెండు కేవలము ఎలిజిబిలిటీ టెస్ట్లే తప్ప TET లాగా, TET ఎలిజిబిలిటీ కదా, కాకపోతే TET లో ఏంటంటే TET లో వచ్చిన మార్కులు DSC లో వెయిటేజ్ ఉంది కాబట్టి ఎలిజిబిలిటీ కంటే కూడా దానికి కొంత ప్రాధాన్యత ఉంది. కానీ ఇక్కడ వెయిటేజ్లు ఏమి ఉండవు, జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇది ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ఆ యొక్క ELPT English language proficiency test కానీ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించినటువంటి సమాచారం. మరి మరొక అంశం, మరి కనిగిరి TEACHERS ACADEMY వారు, ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే కనిగిరి TEACHERS ACADEMY వారు మరి ఏపీ TET కు సంబంధించి అలాగే DSC కి సంబంధించి త్వరలో రాబోయేటువంటి 2025లో TET వస్తుంది, అలాగే 2026లో మనకి DSC వస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కోచింగ్, OFFLINE కోచింగ్ అనేటువంటిది మనకి కనిగిరిలో జరుగుతుంది.
కనిగిరిలో జరుగుతుంది. అలాగే విజయనగరంలో కూడా జరుగుతుంది. ప్రజెంట్ అయితే కనిగిరిలో జరుగుతుంది, విజయనగరంలో స్టార్ట్ అవ్వలేదు. కాబట్టి విజయనగరంలో కూడా తిరిగి ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నామంటే దీపావళి పండుగ అనంతరము అక్టోబర్ 22వ తేదీన, అక్టోబర్ 22వ తేదీన అంటే బుధవారము విజయనగరంలో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. అలాగే కనిగిరిలో కూడా తిరిగి మరొక కొత్త బ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఎవరికైతే కోచింగ్ అవసరం అనుకుంటారో ఆ అభ్యర్థులందరూ కూడా విజయనగరంలో అక్టోబర్ 22వ తేదీన బుధవారం స్టార్ట్ చేయబోతున్నాం. మరి ఆ రోజు డెమో క్లాస్ అక్కడ క్లాస్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అలాగే కనిగిరిలో కూడా క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మీరు కొత్త బ్యాచ్లో కావాలనుకున్నట్లయితే బుధవారం నుంచి కనిగిరి అయినా సరే విజయనగరంలో అయినా సరే మీరు జాయిన్ అవ్వచ్చు. కోచింగ్కి రాలేనటువంటి అభ్యర్థులకు TET కు సంబంధించి మీకు ఏదైనా ఇంటి దగ్గరే ఉంటూ మీరు చదువుకోవాలన్నట్లయితే ఆన్లైన్ కోర్సుల కోసం TEACHERS ACADEMY Kanigiri యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు అవసరమైనటువంటి కోర్సును అందులో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంతకు నిన్నటి వీడియోలో నేను చెప్పినట్లుగానే కనిగిరి TEACHERS ACADEMY యొక్క న్యూ బుక్స్ ఏవైతే 10th class syllabus base అయినటువంటి పుస్తకాలు ఉన్నాయో అవన్నీ కూడా నవంబర్ ఫస్ట్ వీక్ కల్లా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే చాలామంది టెస్ట్ సిరీస్ గురించి అడుగుతున్నారు. టెస్ట్ సిరీస్ కూడా నవంబర్ ఫస్ట్ వీక్లో అనౌన్స్మెంట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక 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 ప్రకటన వచ్చిన తర్వాత అయితే, TET ప్రకటన వచ్చిన తర్వాత అయితే మనకు ఒక పీరియడ్ ఖచ్చితంగా తెలుస్తుంది. ల్యాగ్ చేయకుండా ఒక ఖచ్చితమైన షెడ్యూల్ వేసుకొని దానికి అనుగుణంగా టెస్ట్ సిరీస్ని స్టార్ట్ చేద్దాం అనేటువంటి ఆలోచనతోనే ప్రజెంట్ మేము ఆ వర్క్లో ఉన్నాం. Okay, I wish you all the best. Thank you.